నా పేరు నక్క శ్రీనివాసు, నర్సీపట్నం మున్సిపాలిటీ నాలుగో వార్డు వ్యక్తిని. నేను చాలా కాలం నుండి కూడా క్యాన్సర్తో బాధపడుతున్నాను. ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు నర్సీపట్నం గడప గడపకి వచ్చినప్పుడు నన్ను చూశారు. నీ ప్రాబ్లం ఏంటని చెప్పి నన్ను అడగడం జరిగింది. సార్, నా ప్రాబ్లం ఏమైనా క్యాన్సర్తో బాధపడుతున్నానండి, నీ ఎంతో ఆర్థిక స్తోమత లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి అని చెప్తే నేను ఎలా సాయం చేయగలను చెప్పి ఆయన కనుక్కొని నా యొక్క సమస్యని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి రెండు లక్షల రూపాయలు చెక్కులు తీసుకొచ్చి నాకు ఈరోజు ఇవ్వడం జరిగింది. నాకే కాదు, నర్సీపట్నం నియోజకవర్గంలోని కోట్లాది రూపాయలు వేలాది మందికి కూడా ఇవ్వడం జరుగుతుంది కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.
నమస్కారం అండి. మా ఆయన గారికి హెల్త్ బాగోకపోవడం వల్ల గణేష్ గారిని కలవడం జరిగిందండి. మాది పరిస్థితి చెప్పడం వల్ల ఆయన స్పందించారండి. స్పందించి మూడు లక్షలు చెక్ ఇవ్వడం జరిగిందండి. సీఎం గారికి, ఎమ్మెల్యే గణేష్ గారికి ధన్యవాదాలండి.